హలో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో డబల్ బెడ్ రూమ్ వైరింగ్ ఎట్లా చేసుకోవాలో ఈ వీడియో చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ వైరింగ్ స్టార్ట్ చేసిన 4 మోడల్ మెట్ల మీద లైట్. మనం 2 వే గుంజుతాం కదా, దానికి బయట 6 మోడల్ బాల్కనీ ఆఫుల్ గిట్లా 6 మోడల్కి వస్తాయి. గుమ్మం మీద light, TV point light, hall కదా, హాల్లో 4 లైట్లు, 2 హోల్డర్లు, 2 ట్యూబ్ లైట్లు, ఒక ఫ్యాన్ ఆఫ్, ఒక bell. 18 model. Next MC box, హాల్లో సాకెట్ 6 మోడల్, ఛార్జింగ్ పాయింట్ కోసం. డైనింగ్ హాల్ ఒక ఫ్యాన్, ఒక light, 12 model. Next bedroom light 12 model, fan off, AC point, holder extra point. AC పక్కకి ఉండొద్దు కదా లైట్ అంటారు, ఎక్స్ట్రా అది ఒకవేళ పెట్టుకోకపోతే దానికోసం. Bathroom board, light, geyser, exhaust fan. చూడండి, మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కిచెన్ టెంపుల్ బోర్డు, ఇది టెంపుల్ 2 హాఫ్స్ 3 మొత్తం 6 మోడల్కి. Kitchen light, exhaust fan, water ఫీరింగ్ 8 మోడళ్ళకి, 6 మోడల్ మిక్సీకి. ఇది వచ్చేసి TV point, dish wire, light, dish wire బయటకు వెళ్ళిపోయింది. Bedroom 12 model, light off, light, bathroom 8 model 2 way, AC point, light, 6 model, system కోసం బాత్రూమ్కి, bathroom, geyser, light, exhaust fan. Balcony, ఈ బాల్కనీ ఆఫ్స్, ఈ 2 బాల్కనీ ఈ బోర్డులోకి వస్తాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.